ఇంట్లో పిండి మిగిలిపోతే అది వృధాగా పడేయాలంటే అస్సలు మనసు ఒప్పదు కదా. ఎప్పుడు కూడా నేను పునుగులు అయితే ఇడ్లీ పిండితో అయితే చేస్తానంట. ఫర్ the first time అయితే దోశ బ్యాటర్తో అయితే చేసేస్తున్నాను. కాకపోతే చాలా కొంచెమే ఉందన్నమాట. ఇక ఆ కొంచెంతోనే ఇక్కడైతే చేసేస్తున్నాను అనమాట. ముందుగా అయితే పెరుగునైతే తీసేసుకొని అందులో కొంచెం సాల్ట్ అలాగే వంట సోడా కూడా వేసేసుకొని ఇలాగ కొంచెం ఉండలు లేకుండా కలిపేసిన తర్వాత మిగిలిపోయిన పిండి ఉంటుంది కదా, అది కూడా వేసేసాను అనమాట. వేసి మళ్ళీ ఇవన్నీ కూడా కలిసిపోయేలాగా కలుపుకున్న తర్వాత పిండి వేయాలి. అలాగైతేనే అంతా కలిసి బాగా టేస్టీగా వస్తాయన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే మైదా పిండి తీసుకున్నాను. మనం రెండు కప్పులు మైదా పిండి తీసుకునే బదులు ఒక కప్పు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు అనమాట. అలా చేసుకున్నా కానీ చాలా టేస్టీగా అయితే వస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మొత్తం కూడా కలిపేసిన తర్వాత చేయితో కంపల్సరీ కలపాలండి. ఎక్కడైనా ఉండలున్నా కానీ ఈ చేయితో కలిపామంటే నీట్గా మొత్తం కలిసిపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ ఆయిల్ వేడి అయిపోయిన తర్వాత ఇంకా పునుగులు వేసేసుకొని తినేయడమే. ఒక వన్ అవర్ ముందు అయితే కలిపి పెట్టేసుకోవాలి. చాలా టేస్టీగా వచ్చాయి.